ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కాదు? అందరూ సంతోషంగా బాబా వారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాద పద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక ఈరోజు సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డా నీ గురించి నీకే తెలియని ఒక రహస్యాన్ని చెప్పబోతున్నాను. అతి గుట్టుగా ఉంచుకోవాల్సిన విషయం అమ్మా. ఆ గుట్టు అనేది నీ ఒక్కదానికి మాత్రమే చెప్పడానికి వచ్చాను, అస్సలు వదులుకోవద్దు తల్లి. నీ దాని వెనుక ఉన్న అర్థం దాగి ఉందమ్మా, చాలా పరమార్థం దాగి ఉంది. ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాల్సిందేనమ్మా. అందులో ఏది నువ్వు నిర్లక్ష్యం చేసుకున్నా సరే, వదులుకున్నా సరే, వినకపోయినా సరే నువ్వు తరువాత ఎంతగానో బాధపడవలసి వస్తుంది. అలాంటి పరిస్థితి నా బిడ్డ అనుభవించకూడదు అని నేను పరుగు పరుగున షిరిడి నుంచి పని కట్టుకుని మరీ వచ్చి నా బిడ్డను హెచ్చరించాలని వచ్చాను. మరి నీకోసం పని కట్టుకుని వచ్చిన ఈ సాయి మాటను వింటావా? నిర్లక్ష్యంతో పక్కకు పెట్టేస్తావా? నువ్వే తెలుసుకో తల్లి, నే తేల్చుకో బిడ్డ. ఏ కారణం చేతనైనా నువ్వు వినకపోయినా, నిర్లక్ష్యం చేసినా నీ అంత దురదృష్టం ఇంకెవ్వరికీ ఉండదు. ఎందుకంటే నీ జీవితంలో ఏం జరగబోతుంది అనే కదా ఈ సాయి చెప్పాలని వచ్చాను. అక్కడ ఒక చిన్న ఆపద ఉంది, ఒక చిన్న ముప్పు ఉంది, ఏదో జరగబోతోంది, నిన్ను ఇబ్బంది పెట్టే పరిణామాలు జరగబోతున్నాయి. దేనికోసం అని చెప్పి నీ గురించి నీకు తెలియని ఒక రహస్యం, నీకు నీ గురించి సాయికి మాత్రమే తెలిసిన ఆ రహస్యం ఏంటో తెలుసుకోవాలని నీకు ఉందా? ఉంటే గనక ఒక్క రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని నీ గురించి నువ్వు విను బిడ్డా. అది కూడా నీకు చక్కగా ఆ గుట్టు అనేది అదేంటో నీకు తప్పకుండా విని తీరి తీరాల్సిందేనమ్మా అంటూ సాయినాథుడైతే ఈరోజు నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. ఎందుకు సాయినాథుడు పదే పదే అలా అంటున్నారు, ఇంతకీ ఆ రహస్యం ఏంటి, ఆ గుట్టు ఏంటి అనేది మనం తప్పకుండా తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే సాయినాథుడు ఎందుకో హెచ్చరిస్తూ ఉన్నారు. మనం గనక సాయినాథుని సందేశాలు సూచనలు అందుకున్నాము అంటే ఇలాగే వాటిని ఈజీగా బయటపడవచ్చు. మనం గనక సాయినాథుని సందేశాలు అందుకుని సాయినాథుని అడుగు జాడల్లో అలాగ నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళి సాయినాథుని గొడుగు కిందకు ఒక్కసారి చేరామంటే ఇలా మనల్ని ఏ ఇబ్బందులు కూడా తాకలేవండి. గజగజ వణికిపోతాయి. బాబావారిని తాకి దాటి మన దగ్గరకు రావాలి కనుక సాయినాథుడు తన భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఓం సాయిరామ్ అనే కామెంట్ పెట్టి తప్పకుండా వినే ప్రయత్నం అయితే చేయండి. అలాగే సాయినాథుని కోసం చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మరికొంతమంది సాయి బిడ్డలకి మన వీడియో అనేది రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కనుక మన ఛానల్ని ఎవరైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు అని అంటే సాయినాథుని సందేశాలు ఎలాంటివైనా సరే ఎన్నో మన ముందుకు రాబోతూ ఉన్నాయి, వాటన్నిటి కూడా మీరు మిస్ అయిపోతున్నారు కనుక ఇక ఏమాత్రము మిస్ అవ్వకోకుండా ఉండాలనే నా కోరిక. మీకు అక్క మేము ఎన్నో కానీ సరైనటువంటి రిజల్ట్ అనేది మాకు రాని సందర్భంలో మా సమస్యలకు సాయినాథుని ఆశీస్సులతో మాకు ఈ సందేశం అనేది ప్రతి ఒక్కటి కూడా ఎంతో మా మనసును తాకుతున్నాయి అక్క. అసలు నిజంగా అంటే నిజంగా బాబావారు మా కోసమే చెప్తున్నారా ఏంటి, అన్నీ తెలిసిన బాబావారు మా కోసం పనిగట్టుకుని నా కోసం షిరిడి నుంచి వచ్చి ఎన్నో విషయాలు నాకు తెలియని విషయాలు తెలియచెప్తూ ఉన్నారక్క. మీ నోటి వెంట బాబావారి సందేశాలు వింటూ ఉంటే నాకు ఎంతో పులకరంగా ఉంటుంది. నిజంగా రోమ నిక్కబొడుస్తుంది అక్క. ఒక్కొక్క రోజు కొంచెమే కదా కొంచెం విని వెళ్దాము అనుకుంటూ ఉంటే అలాగా వింటూనే ఉండాలనిపిస్తుంది అక్క అని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉన్నారండి. ఎక్కడన్నా కనిపించినా కూడా లైవ్లో కూడా ఏదైనా షాపుకి వెళ్ళినా కూడా గుర్తుపట్టి వచ్చి నన్ను నాకు అంతగా చెప్తూ ఉంటే నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. ఎస్టర్డే అయితే నేను ఒక షాప్కి వెళ్తే అక్కడ ఆవిడ తను ఎంతగా, తన పేరు భారతి అంటండి, ఎంత ఎమోషనల్గా చెప్పారో నిజంగా అంటే నిజంగా నాకు ఒక్కళ్ళు కనెక్ట్ అయినా కూడా చాలా మంచిది కదండి. ఆ విధంగా బాబావారు మన చేత కొంతమందికైనా సరే మంచి చేయించగలుగుతున్నారు అంటే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉన్నాను. నాతో మీరు కూడా మీ హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటారు కదూ. ఇక సాయినాథుని సందేశం తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. బిడా చెప్పాను కదా, నీకు తెలియని రహస్యం నీ గురించి ఒక గుట్టు అని, అది విన్నావు అంటే నేను ఇలా ఎందుకు ఉంటాను, నా జీవితానికి సంబంధించిన గుట్టు కదా ఇది, ఇది నాకే ఎన్ని రోజులు ఎందుకు తెలియలేదు, నా సాయినాథుడు వచ్చి నాకు చెప్పే వరకు కూడా నాకు తెలియకుండా పోయిందా అని నువ్వే అనుకుంటావమ్మా. బాధపడతావు తల్లి, పశ్చాత్తాపడతావు. అంటే ఇది నా గురించినా అని పశ్చాత్తాపడతావు, దానిని వెంటనే సరిచేసుకోవాలనుకుంటావు కూడా. అలాగే నిన్ను ఏ ఎవరి వల్ల నీకు ఇబ్బంది కలుగుతుందో వాళ్ళని గురించి కూడా నేను జాగ్రత్తగా ఒక్కొక్కటి కూడా చెప్పాలనుకుంటున్నాను. నువ్వు వినాలి తల్లి, వింటేనే నీకు ముందు ముందు రాబోయే ఈ చిక్కు సమస్యల నుంచి నువ్వు బయటపడగలుగుతావు. రాబోయే రోజుల్లో నీ జీవితం ఎలా ఉండబోతుందో, ఎలాంటి పరిస్థితుల్లో చిక్కుకో ఉంటున్నావో, నష్టాలా లాభాలా అని తెలుసుకోబోతున్న గుట్టు ఏంటి, నువ్వు ఎలా బయటపడాలి, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు నేను చెప్తాను. పెడ చెవిని పెట్టకుండా జాగ్రత్తగా విను బిడ్డ, ఎందుకంటే ఇది పూర్తిగా నీ జీవితానికి సంబంధించిన రహస్యం అమ్మా. ఇది నీ కోసం చెప్తున్న ఒక మాట కనుక నువ్వు తప్పకుండా వినాలి. నీ సాయి మాట నువ్వు విని తీరాల్సిందే. ఇక చెప్పాలి అంటే నీకు కోపం కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది బిడ్డ. మనిషి బలంగా కనిపిస్తావు కానీ అహంభావము, గర్వము కూడా ఎక్కువగా తొణికిసలాడుతూ కనిపిస్తూ ఉంటున్నావు. ఏదైనా సరే చేయగలను అనేటటువంటి భావన, ఆత్మస్థైర్యము ఇక నీలో కొట్టొచ్చినట్లు కనిపిస్తూ ఉంటుంది. ఎటువంటి విషయం గురించి అయినా సరే కానీ చాలా సులభంగా తీసేసుకుంటావు. ఆ ఏముందిలే అన్నట్లు తీసుకుంటావు. అలాగే అంతే సులభంగా దాని గురించి మాట్లాడేస్తూ కూడా ఉంటావు. ఆ ఏముందిలే అన్నట్లుగా మాట్లాడేస్తూ ఉంటావు. ఇక ఏదైనా ఒక విషయం గురించి ఎందుకు చేయలేం, చేయగలం అని చెప్పి ధీమాగా మాట్లాడేస్తూ ఉంటావు. చాలా వరకు అంటే ఏంటంటే అన్నింటికీ కూడా చాలా ఈజీగా సులభంగా తీసుకుంటూ ఉంటావు. విమర్శలను అస్సలు తీసుకోలేవు. ఎందుకంటే నిన్ను విమర్శించే వాళ్ళు అంటే నీకు అస్సలు నచ్చదు. నువ్వు ఎలా చెప్తే అలా జరగాలి అన్న పద్ధతిలోనే ఉండేటటువంటి తీరులో నువ్వు ఉంటున్నావు బిడ్డ. ఇది నీకు తెలియని ఒక గుట్టు కూడా అని చెప్పుకోవాలి. నీలో ఉన్న ఈ లక్షణాలు ఎప్పుడైనా గమనించావా? నువ్వు నీ కోపం చల్లబడేంత వరకు కూడా ఒంటరిగానే ఉంటావు. ఇక నిన్ను చూస్తే కొంతమందికి గుండెల్లో గుబులు పుడుతూ ఉంటుంది, తడబడుతూ ఉంటారు నిన్ను చూస్తే. ఎందుకంటే ఒక రకంగా నువ్వు చాలా వరకు కూడా ఎదుట వ్యక్తులు చూసినప్పుడు కొంచెం గంభీరంగా కనిపిస్తూ ఉంటావు. వీరితో మాట్లాడడం అవసరమా, ఇంత గంభీరంగా ఉన్నారు అన్న భయం పుట్టించేలాగా ఉంటావు. నీతో మాట్లాడాలంటే అమ్మో వీళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళతో ఎలా మాట్లాడగలను అని అనిపిస్తూ ఉంటుంది. నీ మాట కానీ నీ ఆహార్యం కానీ అందువల్ల నిన్ను చూస్తూ ఉంటే గుండెలు గుబులు పుట్టేస్తూ భయం వేస్తూ ఉంటుంది. ఎందు ఎదుటివారితో మాట్లాడాలంటే నీ ఎదుటివారు నీతో మాట్లాడాలి అంటే కొంచెం భయపడుతూ ఉంటారు. ఎందుకు అనంటే పైకి నువ్వు అంత కఠినంగా కనిపిస్తావు కనుకనే. కానీ లోపల ఉన్న మృదుత్వం వారికి తెలియదు. పైన ఉన్నది మాత్రమే ఆ కఠినత్వం, లోపల కరిగిపోయే వెన్నలాగా ఉంటుందమ్మా నీ మనసు. అంత మృదువుగా ఉంటుంది. కానీ ఎదుటివారికి నువ్వు ఎలా కనిపిస్తావు? గంభీరంగా ఉన్న వ్యక్తిగానే కనిపిస్తున్నావు, భయం పుట్టించే ఒక వ్యక్తిగానే కనిపిస్తూ ఉన్నావు. ఇక ముఖ్యంగా నీకు కోపం వచ్చిందనుకో ఏ మాత్రము చాలా అల్లరి చేసేస్తావుగా బిడ్డ. ఎందుకు అంటే ఆ కోపం వచ్చినప్పుడు నిన్ను తట్టుకోవడం ఎవరి వల్ల అవటం లేదు. అందరి మీద ఆధిపత్యం చలాయించాలనే మనస్తత్వం ఉంటుంది. అయినా కూడా స్నేహపూర్వక భావాన్ని కలిగి ఉంటావు. కానీ ఎవరైనా సరే బాధిస్తే మాత్రం నీలో ఉన్న ఉగ్ర స్వరూపాన్ని బయట పెట్టేస్తూ ఉంటావు. ఇలా వచ్చిన కోపంలో అంత త్వరగా నీ కోపం అయితే తగ్గదు. ఈ కోపం అనేది కారణంగా నీతో ఎదుటివారు వాదించకుండా ఉంటేనే మంచిది అని చెప్పి వాళ్ళకు అనిపిస్తూ ఉంటుంది. అలాగని ఎవరిని కావాలని నొప్పించవు, కానీ చాలా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తావు.
నువ్వు అలానే ఉంటావు. ఎదుటి వాళ్ళకి కోపంగా కనిపిస్తావు. ముఖ్యంగా ఇష్టమైన వారితో చాలా స్నేహపూర్వకంగా ఉంటావు. నీకు చాలా బాగా దగ్గర అయిన వారితో ఎంతో మనసుకు నొప్పిస్తే ఇక నిన్ను నియంత్రించడం చాలా కష్టమైపోతుంది. ఎందుకంటే నా అనుకున్న వాళ్ళు, నేను ఇష్టపడ్డ వాళ్ళు నన్ను బాధిస్తున్నారు కదా, బాధ పెట్టారు కదా అని నీ మనసుకు వచ్చింది అంటే ఇక నిన్ను నియంత్రించడం చాలా చాలా కష్టం. ఎంత రచ్చ చేస్తావంటే అంతా ఇంత కాదు బిడ్డ. అప్పుడు నీ కోపాన్ని అసలు నియంత్రించడానికి అవ్వనే అవ్వదు. నీ కోపాన్ని, ఆందోళన చూసి అసలు ఎదుటివారు తీసుకోలేకపోతున్నారు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు నిన్ను నువ్వు అసలు నియంత్రించుకోలేకపోతున్నావు. అయితే నీతో చాలా జాగ్రత్తగా ఉండాలి అని ఎదుటివారు అనుకుంటూనే ఉంటారు. కానీ నీలో ఉన్న ఎమోషనల్ ఫీలింగ్స్ని మాత్రం ఎవ్వరితోనూ పంచుకోవడానికి ఇష్టపడవు. నీకు ముక్కు మీద కోపం అని కాదు, కానీ కోపం వచ్చినప్పుడు మాత్రం నీ చుట్టూ ఉన్న ప్రదేశంలో ఒక రకంగా పెద్ద యుద్ధమే జరిగిపోతుందా, పెద్ద గాలివాన వచ్చి ఎలిసిపోయినట్లుగా ఉంటుందా అన్న భావనకి గురి చేస్తావు. ఎందుకు అంటే నీ కోపం ఆ స్థాయిలో ఉంటుంది తల్లి. ఎందుకు? నీకు ఇష్టమైన వాళ్ళు, నీకు నచ్చిన వాళ్ళు నీ మనసుని గాయపరిచినప్పుడు, నీకు ఇష్టం లేని పని చేసినప్పుడు అస్సలు నువ్వు తీసుకోలేకపోతున్నావు. ఎందుకంటే నా అన్నవాళ్ళు కదా అన్న ఒక హక్కు నీకు వారి మీద ఏర్పడి ఉంటుంది. దానితోనే ఇలా ప్రవర్తిస్తూ ఉంటున్నావు. నువ్వు నీ మనసులో నా వాళ్ళు కదా అన్న భావన నీకు ఉన్న ప్రతిసారి నీ వాళ్ళు అయినా తీసుకోవడం చాలా కష్టంగా ఉంటుంది కదా బిడ్డ. మరి ఈ అలవాటు నువ్వు ఖచ్చితంగా మార్చుకుని తీరాల్సిందే. ఎందుకు అనంటే దానివల్ల నువ్వు ఇబ్బందులు పడతావు, నీ వారు కూడా ఇబ్బందులు పడతారు, నీకు దూరమయ్యే అవకాశం కూడా ఉంటుంది, బంధాలను కోల్పోవలసి వస్తుంది బిడ్డ. జాగ్రత్త. నీతో పెట్టుకోవడానికి ఎవరికైనా కూడా ఎలాంటి పరిస్థితుల్లో నిన్ను చూస్తే ఇంకా తట్టుకోలేరు. కోపంతో ఉన్నప్పుడు నిప్పులు కురిపించేస్తూ ఉంటావు. మాటలు ఎలా మాట్లాడుతూ ఉంటావంటే ఎదుటి వాళ్ళని ఆ మాటలు విన్నారు అంటే ఛీ, నేను ఇలా కూడా బతుకున్నానా, ఈ మాటలు విన్నాక కూడా అనిపించేంతగా మాటలు తూటాలు పేల్చేస్తావు. ఆ నీ మాటల తూటాలతో వారి గుండెలను గాయాలు చేసేస్తూ ఉంటావు. అది ఎంతవరకు సరైందో నువ్వే ఆలోచించుకో. ఇక నువ్వు మాట్లాడేవన్నీ నిజాలే. ఆ నిజాలను జీర్ణించుకోలేక ఎదుటివారికి ఇంకా ఎక్కువ బాధ మరింత ఎక్కువ అవుతుంది. నీకు సమాధానం చెప్పలేరు, అలాగని నీ మాటలను జీర్ణించుకోను లేరు. ఎందుకంటే అందులో ఎంతో నిజం ఉంటుంది. ఆ నిజాలు జీర్ణించుకోవడం వాళ్ళ వల్ల అసలు కావడం లేదు. అందుకే నీతో గొడవ పెట్టుకోకుండా ఉండడం చాలామంది మంచిది అని మౌనంగా తప్పుకుంటున్నారు. ఇక నీ మొండి పట్టుదల అనేది ఎలా ఉంటుందంటే చాలా ఎక్కువగా ఉంటుంది.
ఏదైనా సరే పట్టు పట్టావంటే సాధించేయాల్సిందే. ఇంకా ఇంకా ఆ మొండి పట్టుదల ఉండడం వలన కోపం ఉన్నప్పుడు మాట అనేది కూడా నేను ఏం మాట్లాడుతున్నాను అని ఒక్కొక్కసారి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి కొన్ని మాటలు కూడా ఎదుటి వారిని బాధ పెట్టేలాగా మాట్లాడిస్తూ ఉంటావు. ఇక చేతికి అందిన వస్తువులన్నీ పగలగొట్టేస్తూ ఉంటావు, బీభత్సం సృష్టించేస్తావు. ఒక్కోసారి కోపం వచ్చిందంటే మాత్రం అది చల్లారాలంటే చాలా సమయమే పడుతోంది. ఒక్కొక్కసారి ఒక రోజు, రెండు రోజులు, వారం రోజులు, పది రోజులు కూడా సమయం తీసుకుంటుంది. ఇంకా చెప్పాలంటే సంవత్సరాల తరబడి కూడా అది కొనసాగుతూనే ఉంటుంది. ఈ సమయంలో నీకు పరస్పర అవగాహన చాలా ముఖ్యం బిడ్డ. కానీ ఆ సమయంలో నిన్ను పలకరించే వాళ్ళు లేక, మాట్లాడేవాళ్ళు లేక చాలా బలహీన పడిపోతూ ఉంటావు. ఎదుటి వాళ్ళతో నువ్వు మాట్లాడవు. ఎవరితోనైనా గొడవ పెట్టుకున్నావో ఇక వాళ్ళతో అన్ని బంధాలు కూడా అంటే వదిలేసేసుకుంటావు. ఇక నాకెందుకులే అన్నట్టు, అంటే చిన్న మాట పట్టింపుకే అంత చేసేస్తావు. అలా వాళ్ళతోటి మాట్లాడడం కూడా ఆపేస్తావు. ఇది ఎక్కువ శాతం బంధువర్గంలో జరుగుతూ ఉంటుంది. లేదా నీ బంధాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ఇది ఏమవుతుంది అంటే ఈ దుష్ప్రభావం అన్నది పడుతుంది. బంధాలు, బంధుత్వాలు, బాంధవ్యాలు అన్నీ కూడా దెబ్బతింటాయి. నువ్వు ఆరు నెలలో సంవత్సరము ఏ కోపం వచ్చిందో, నాకు ఇంకా కోపం తగ్గలేదు, నేను మాట్లాడను అంటే నీకోసం అంతకాలం ఎదురు చూడాల్సిన అవసరం ప్రతి మనిషికి కూడా ఉండదు కదా బిడ్డ. నీ భార్యో, నీ బిడ్డో, నీ తల్లో, నీ తండ్రో అయితే ఓపిక పట్టగలరు. కొన్నాళ్ళు వారి ఓపిక ఉండేంత వరకు వారికి కూడా ఒక్కసారి ఓపిక నశించింది అనుకో, ఏంటి అసలు ఈ మనిషి అని వదిలేస్తే ఏం చేస్తావు బిడ్డ? ఇంకా చుట్టాలకు, బంధువులకి, నీ స్నేహితులకి అంత ఓపిక ఉండదు కదా. జాగ్రత్త, ఇలాంటి విషయాలతో జాగ్రత్త పడు. ఇక నీ కోపాన్ని ఒక రకంగా చెప్పాలి అంటే కనుక అసలు ఎంత కోపం అంటే మామూలు కోపం రాదు. వచ్చిందా ఇష్టమైన వారిని అనరాని మాటలు అనేస్తూ ఉంటావు. కోపంలో కూడా విచక్షణ జ్ఞానం లేకుండా ప్రవర్తించడం, అసలు ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు, ఏమి మాట్లాడుతున్నారు అనే విషయాన్ని వినడానికి కూడా నువ్వు అసలు ఇష్టపడవు. మంచి విషయం గురించి అసలు పట్టించుకోవు. వారు ఏదైనా చెప్పబోతుంటే, సంజాయిషి చెప్పబోతుంటే అసలు విననే వినవు. నీ ధోరణిని నువ్వులో మాట్లాడేసి, తిట్టేసి, అరిచేసి వెళ్ళిపోతూ ఉంటావు. ఎదుటి వారి భావనలకు, వారి మనసుకి అసలు విలువే లేదా? నీ దగ్గర ఇంకా నువ్వు బాగా గాయపడ్డావు అంటే మాత్రం దేని గురించి పట్టించుకోవా? కోపంలో చాలా ఘోరంగా విరుచుకుపడే ప్రమాదం ఉంటుంది. ఇక కలత చెందినప్పుడు అంటే బాధపడినప్పుడు ఇతరుల ముందు నువ్వు బాధపడవు. ఎదుటి వారికి నీ బాధ అన్నది చూపించనివ్వవు. నీ బాధ ఏంటో, ఏది ఉందో అది నువ్వే చూపించేస్తావు. ఎదుటివారి బాధను అర్థం చేసుకోవు. నీ బాధను నువ్వు అర్థం అయ్యేలాగా చెప్పను చెప్పవు. ఎలా అయితే అలా బిడ్డ, ఇలా అయితే ఎలాగయ్యా కదా, నీతో ఎవరు ఎన్నాళ్ళు ఉంటారు? మాటలతో చేతలతో అసలు మామూలుగా ఉండదు నీతో నువ్వు బాధ పెట్టే తీరు. చీటికి మాటికి ఇతరుల మీద కోపగించుకుంటూ ఉంటావు. అలాగే నువ్వు ఇంకొక లక్షణం ఏంటి అంటే ఇతరులను కఠినంగా విమర్శించడం. ఎందుకంటే ఏ విషయంలో చూసుకున్నా కూడా నువ్వు పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటావు, కానీ కొన్నిసార్లు కఠినంగా ఉంటావు. ఇకపోతే నువ్వు చెడు గుణం ఏంటి అంటే, నీలో ఉన్న చెడు గుణం ఏంటి అంటే సొంత ఆనందం ఎక్కువ చూసుకుంటూ ఉంటావు. అలా సొంత ఆనందం ఎక్కువగా చూసుకుంటూ ఇంకా ఎదుటి వాళ్ళని చూసినప్పుడు చిన్న చూపు చూస్తూ ఉంటావు, నిర్లక్ష్యం చేస్తావు, నీ అంతట నువ్వు గర్వంగా భావిస్తూ ఉంటావు. ఎదుటి వాళ్ళు ఎప్పుడు కూడా నీకంటే చాలా తక్కువ అని భావిస్తూ ఉంటావు. ఎక్కువ వాళ్ళ మీద కొంచెం నీకన్నా ఎక్కువ స్థాయిలో గనక ఉన్న వాళ్ళు మంచిగా ఉన్నా, ఎదుటి వారిని ఏమైనా మెచ్చుకున్నా పొగిడినా, నీకన్నా మంచి స్థాయిలో ఉన్నా కూడా నీకు కొంచెం ద్వేషం అన్నది మొదలైపోతుంది, అసూయ అన్నది మొదలైపోతుంది. ఇలాంటి లక్షణాలను కూడా నువ్వు దూరం పెట్టాలయ్యా, లేకపోతే భవిష్యత్తులో దెబ్బతింటావు. ఇంకా ఇలాంటివన్నీ నీలో చాలా ఉంటాయి. నీలో ఉన్న మరొక చెడు గుణం ఏంటి అంటే వేరు వేరు వ్యక్తిత్వాలు కలిగి ఉంటావు. కొన్నిసార్లు నీ ప్రవర్తన ఎలా ఉంటుంది అంటే కొన్ని సందర్భాల్లో ఎలా ప్రవర్తిస్తున్నావో నువ్వు అసలు ఊహించడమే కష్టం. ఎప్పుడు ఎలా ఉంటావో ఏమాత్రం కూడా ఎవరు అంచనా అనేది వేయలేరు. అలాగా తల్లి ఇక నిన్ను అంచనా వేయగలిగారు అంటే వాళ్ళు ఎంతో తెలివైన వాళ్ళు, అదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఇక చెడు గుణం ఏంటి అంటే నీలో చాలా వరకు కూడా ఎదుటి వాళ్ళను పురుగులాగా ట్రీట్ చేస్తావు. నాకంటే అందరూ తక్కువే అన్నట్లు చూస్తూ ఉంటావు. అది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు న్యాయమైందో నువ్వే ఆలోచించుకో. ఎవరి తెలివి, ఎవరి స్థాయి, ఎవరి స్తోమత, ఎవరి అర్హత వాళ్ళకు ఉంటుంది కదా. ఎదుటి వ్యక్తిలో ప్రతి ఒక్కదాన్ని కూడా మనం గౌరవించాలి. అప్పుడే మనం ఎదుటి వారిని గౌరవం ఇస్తే మనం కూడా అంతకు రెట్టించిన గౌరవం దొరుకుతుంది కదా బిడ్డ. మనల్ని వాళ్ళని చులకనగా చూస్తే పోతే మనల్లో లోపాలు వాళ్ళు వెతకరా చెప్పు? మనలో అన్నీ సరిగ్గా ఉంటాయా? ఏ మనిషిలోనూ అన్ని గుణాలు అన్ని లక్షణాలు ఎప్పుడు కూడా ఒక్కటిగా ఉండవు. నూటికి నూరు పాళ్ళు సరైనవుగా ఉండవు. అందులో లోపాలు ఉంటాయి. లోపాలు లేని మనిషి అంటూ ఉంటారా? ఆ లోపాలను దిద్దుకున్న వ్యక్తి, సరిదిద్దుకున్న వ్యక్తి మంచి మనిషి అవుతారు. మరి నువ్వు అలా అవుతావా? అలా మొండితనంలో కోపంలోనే ఉండిపోతావా? లేకపోతే నీ వారి కోసం, నీ అయిన వారి కోసం, నీ బంధాల కోసం నువ్వు మారిపోతావా చెప్పు? నీలో ఇన్ని గుణాలు, ఇన్ని లక్షణాలు, ఇన్ని చెడు లక్షణాలు నీకు చెప్పాను కదా. నీ గురించి నీకు ఇన్ని రహస్యాలు, ఇన్ని గుట్లు, నీకు ఇంత గుట్టు అన్నది నేను చెప్పాను కదా. దీనివల్ల నీకు ఏం అర్థమైంది బిడ్డ?
మనసుకు మారాలి అనిపిస్తుందా? లేదా నేను ఇలాగే ఉంటాను, నాకు ఇలాగే బాగుంది అనిపిస్తుందా? బాగుంది అనిపిస్తుందా? నీ గుండెల మీద చెయ్యేసుకుని నువ్వు చెప్పు, నీకు ఎలా చేయాలనిపిస్తే అలా చెయ్యి. నీ సాయి చెప్పాను, నేను దారి మళ్ళించబోయాను, నువ్వు వెళ్తున్న దారి సరైంది కాదు బిడ్డా, నేను మంచి దారి పూలదారి నీకు చూపిస్తున్నాను, ఆ దారిలో నడువు రా అని నేను వేలు పట్టుకుని మరి నా వేలు పెట్టుకుని పూల దారి వైపు అడుగులు వేస్తావా? లేదా నేను ఇప్పుడు వెళ్తున్న ముళ్ళదారే నాకు బాగుంది బాబా, నేను దీంట్లోనే వెళ్తాను అంటావా? ఆలోచించుకో. ఆలోచించుకుని ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని ఆలోచించు. నీ సాయి మీద భారం వెయ్యి. ఆ తరువాత పూలదారిలోకి రావాలంటే నా నా సాయి చిటికిన వేలును పట్టుకుని నడిపిస్తారు. జీవితాంతం ఆ దారిలోకి వచ్చావు అంటే అన్ని ఆనందాలు, సంతోషాలు, గౌరవాలు, పేరు ప్రతిష్టలు అన్నీ నీకు ఉంటాయి. నీకు నువ్వు వెళ్తున్న ముళ్ళ దారిలో ఉన్నావు అంటే రాళ్ళు, రప్పలు, ముళ్ళు ఎదురు తగిలే అవకాశాలు, దెబ్బలు, కాలుకయ్యే గాయాలు ఇవే ఉంటాయి. ఏది కావాలో నువ్వే ఎంచుకో బిడ్డ. అలాగే నిన్ను ఎవరైనా సరే ఇబ్బంది పెడుతున్నారు, నువ్వు ఇంకా ఇలా ప్రతి ఒక్కరితోనూ కోపంగా నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉంటే పో పోయినందుకు నీ మీద కక్ష పెట్టుకున్న వారు ఉంటారు, కక్ష పెంచుకున్నారు. ఎందుకంటే వాళ్ళని నువ్వు మాత్రం నీకు మాత్రమే తెలిసి తెలియని విషయం, నాకు మాత్రమే తెలిసిన విషయం ఏంటో చెప్పనా అంటే, పైకి ఎంత కోపంగా గంభీరంగా ఉన్నావో కూడా లోపల అంత కోపం ఉండదు. కానీ కరిగిస్తే క్షణంలో కరిగిపోతావు, వెన్న ముద్దలాగా కరిగిపోతావు. అంత మెత్తని సుత్తి మెత్తని మనసు మరలా లోపల ఉంచుకుని దాన్ని పట్టుకోలేక వాళ్ళు నిన్ను చూపించలేకపోతున్నావు, వాళ్ళకు వాళ్ళు పట్టుకోలేకపోతున్నారు. దానివల్ల నీ మీద కోపం కసి పెంచేసుకున్నారు కూడా. ఆ వ్యక్తి ఎప్పుడు దొరుకుతారా, ఎప్పుడు వీరిని వెన్నుపోటు పొడుద్దామా అని చూస్తూ ఉంటారు. నీకు వీరు పురుగుల్లా ఎదుటివారిని చూస్తారు, ఎంతసేపు గాయపరుస్తారో, ఎంతసేపు హీనంగా చేసి మాట్లాడతారో, చిన్న చూపు చూస్తారు అని వారి మనసులో నాటకమైపోతుంది. దానివల్లనే నీకు వెన్నుపోటు పొడవాలని కూడా చూస్తూ ఉంటారు. నీ బంధువులు కావచ్చు, నీ కుటుంబ సభ్యులు కావచ్చు, నువ్వు పనిచేసే చోట కావచ్చు, నీ స్నేహితులైనా కావచ్చు, వాళ్ళలో ఎవరైనా కావచ్చు, జాగ్రత్తగా ఉండు. ఎందుకో తెలుసా? ఇంతకు ముందు నీ ప్రవర్తన అలా ఉంది కనుక, నీ మాటలు అలా గాయపరిచాయి వాళ్ళను. అందుకనే నీ ప్రవర్తన అలా ఉంది కనుకనే ప్రతి ఒక్కరు కూడా ఇలా అనుకోవటంలో తప్పు లేదు కదా బిడ్డ. అలా అనుకోవడానికి అవకాశం నువ్వే ఇచ్చావు. ఎందుకు ఇచ్చావు కదా? నువ్వు చేసిన దాని వల్లే కదా వాళ్ళు నిన్ను వెన్నుపోటు పడవాలనుకుంటున్నారు. అందుకే ఇప్పటి నుంచి నీలో ఉన్న చెడు లక్షణాలు అన్నిటినీ కూడా ఏరి పారేసి మంచిగా ఉండు, నలుగురికి నచ్చేలాగా మెచ్చేలాగా ఉండు. ఈ సాయి ఆశీర్వాదం వల్ల నీ జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది అంటూ సాయినాథుడు ఈరోజైతే ఒక అత్యద్భుతమైన సందేశం మన ముందుకు వచ్చారు కదా ఫ్రెండ్స్.
ఈ సందేశం మనందరికీ కూడా గొప్పగా అనిపించింది కదా, ఎంతో ఆంతర్యం ఉంది కదా. మన ముందుకు ఈ ఈ విషయాలన్నీ బాబావారు మనలోనే మనకు తెలియని విషయాలను మనకు తెలియచెప్పారు అంటే మనం ఇంకా కూడా మార్చుకోకపోతే ఎలాగండి? ప్రతి ఒక్కరిలోనూ మంచి చెడు అనేది ఉంటుందని మనందరికీ తెలుసు కదా. మంచిని ప్రోత్సహించుకుంటూ చెడుని వెనక్కి లాగేస్తూ మనం గనక సాయినాథుని బాటలోకి మనకు చేరగలిగితే మన జీవితాలు ఎంతగానో మార్పు చేర్పులు చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళగలిగితే మన కుటుంబ సభ్యులు, మన బంధాలు, మనతో ఉన్న వారి జీవితాలు కూడా ఎంతో సంతోషంగా ఉంటాయి అని చెప్పి సాయినాథుడు మనకు ఇంత వివరంగా మన తండ్రి అయిన మన సాయినాథుడు ఇంకెవరు చెప్తారండి? ఇంతగా చెప్పినప్పుడు, మరీ మరీ బాబావారు చెప్పినప్పుడు కూడా మనం మన కార్ ప్రవర్తనను మార్చుకోకపోతే ఇంకా ఎందుకండి మన జీవితం? మనం మన జీవితంలో ఈ చిన్న మార్పును మన సాయినాథుని కోసం కాకపోయినా మన కోసం అయినా సరే మనం మార్చుకుని తీరాలి కదా. మార్చుకోవాలని మీ అందరినీ కూడా నేను ఆశిస్తూ మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుద్దాం.